తెలుగు సినిమా తొలి రోజుల్లో నటీనటులు సినిమాల్లో నటిస్తూ సరదాగా నాటకాల్లో కూడా నటిస్తుండేవారు. అప్పుడప్పుడు రేడియో నాటకాల్లో కూడా పాల్గొనేవారు. అలాగే మహానటి సావిత్రమ్మ కూడా 1952 ప్రాంతాల్లో కలియని పట్టాలు అనే రేడియో నాటికలో పాల్గొన్నారు. ఆరుద్ర ఈ నాటకం రాశారు. ఇందులో రెండే రెండు పాత్రలు. పెళ్లి చేసి చూడు చిత్రంలో జంటగా నటించిన హాస్యనటుడు జోగారావు, సావిత్రమ్మ ఆ నాటికలో పాల్గొన్నారు. రైల్లో థర్డ్ క్లాస్ కంపార్ట్మెంట్లో కిక్కిరిసిన ప్రయాణికుల మధ్య ఓ యువతి, యువకుడు ప్రయాణిస్తుంటారు. ఆ యువకుడు పెళ్లి చూపులకు వెళుతుంటాడు. ఆ యువతికి కొత్తగా పెళ్ళై అత్తవారింటికి వెళుతుంది. అందరూ నిద్రపోతున్నా వారిద్దరూ మాత్రం మేలుకునే ఉంటారు. ఒకరినొకరు చూసుకుంటారు, కానీ ఎవరూ మాట్లాడుకోరు. నేను వెళుతున్న పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురు ఈ అమ్మాయి అయితే ఎంత బాగుంటుంది అని ఆ యువకుడు కళ్ళకంటాడు. ఇతను మా చిన్నన్న ఇలా ఉన్నాడే అనుకుంటుంది ఆ యువతి. తెల్లారగానే ఇద్దరూ రైలు దిగి ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు. పెళ్లి చేసి చూడు చిత్రం విడుదలైన తర్వాత ప్రసారమైన ఈ రేడియో నాటకం శ్రోతల్ని ఎంతగానో అలరించింది.